రైతాంగ వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, ప్రజా కేంద్ర బడ్జెట్ ను, రైతు వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, వ్యవసాయ రంగానికి నిధులు కోత పెట్టిన కేంద్ర బడ్జెట్ ను, రైతాంగాన్ని దగా చేసిన కేంద్ర బడ్జెట్ ను, దగా చేసిన కేంద్ర బడ్జెట్ ను, రైతాంగాన్ని కార్మిక వర్గాన్ని దగా చేసిన కేంద్ర బడ్జెట్ ను, ప్రజలపై పన్నులు భారాలు వేసిన కార్పొరేట్ అనుకూల కేంద్ర బడ్జెట్ ను, అంబానీ అదాని అనుకూల కేంద్ర బడ్జెట్ ను, వ్యవసాయ రంగానికి నిధులు కోత పెట్టడానికి నిధులు, పోలవరానికి నిధులు, రాష్ట్ర రాజధానికి నిధులు, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు. అందరూ ఒకసారి అంటారు, 1 2 3 అంటారు, చెప్పండి స్లోగా. వ్యతిరేకించండి ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, రైతు వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, రైతు వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, వ్యవసాయ రంగానికి నిధులు కోతపెట్టిన కేంద్ర బడ్జెట్ ను, వ్యవసాయ రంగానికి నిధులు కోతపెట్టిన కేంద్ర బడ్జెట్ ను, అందరూ కింద ఇక్కడ అందరూ ఒకసారి రంగానికి నిధులు కోతపెట్టిన కేంద్ర బడ్జెట్ ను, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, రైతు వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, అందరూ ఇలా దగ్గరికి రండి. రైతు వ్యతిరేక కేంద్ర బడ్జెట్ ను, ప్రజలపై భారాలు వేసిన కేంద్ర బడ్జెట్ ను, ప్రజలపై భారాలు వేసిన కేంద్ర బడ్జెట్ ను, ప్రజలపై భారాలు వేసిన కేంద్ర బడ్జెట్ ను, వ్యవసాయ రంగానికి నిధులు కోత పెట్టే కేంద్ర బడ్జెట్ ను, రైతు కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు కేంద్ర బడ్జెట్ వ్యతిరేకంగా సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా ఏలూరులో బడ్జెట్ పత్రాలు చించి వాళ్ళు నిరసన తెలియజేయడం జరిగింది. అంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది రైతు వ్యతిరేక బడ్జెట్, ప్రజా వ్యతిరేక బడ్జెట్ మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలు అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకి పన్నుల రాయితీలు ఇచ్చి ఇవాళ ఆహార సబ్సిడీ కోత పెట్టారు, ఉపాధి హామీ నిధులు కోత పెట్టారు, ఎరువుల సబ్సిడీ కోత పెట్టిన పరిస్థితి ఉన్నది. మరోవైపు సామాన్య మధ్యతరగతి ప్రజానీకం మీద పన్నుల భారాన్ని మోపారు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఒకవైపు వికసిత్ భారత్ అని చెప్పేసి అంటున్నారు. ఇది వికసిత్ భారత్ కాదు, రైతుల ఆత్మహత్యల భారత్ ఇది. ఇవాళ దేశ అప్పుల భారత్ ఇది. ఇవాళ ఆకలి చావుల భారత్ తప్ప ఇది వికసిత భారత్ కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు వ్యవసాయ రంగానికి నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. 48 లక్షల కోట్ల బడ్జెట్లో వ్యవసాయ రంగానికి కేవలం 1,52,000 కోట్లు మాత్రమే కేటాయించి చేతులు దులుపుకున్నారు. ఈ దేశంలో 60% మంది ఆధారపడి ఉన్న వ్యవసాయ రంగానికి ఇవాళ 1,52,000 కోట్లు అంటే ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. 4-5% మాత్రమే నిధులు కేటాయిస్తా ఉన్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఇవాళ రైతాంగం కోరుకున్న విధంగా ఈ బడ్జెట్ లేదు. ఇవాళ రైతులు మద్దతు ధరల గ్యారంటీ చట్టం కోరుకున్నారు. అట్లాంటి బడ్జెట్ అట్లాంటి ప్రతిపాదనలు లేవు. రైతులు రుణమాఫీ కోరుకున్నారు. ఈ బడ్జెట్ లో ప్రతిపాదనలు లేవు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రైతుల రుణమాఫీ చట్టం తీసుకురావాలి. ఈ దేశవ్యాప్తంగా ఉన్న రైతుల యొక్క రుణాల్ని కార్పొరేట్ కంపెనీల రుణమాఫీ చేయడం కాదు, రైతుల యొక్క రుణాలు మాఫీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లాగే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసింది. ఇవాళ కేంద్ర బడ్జెట్ లో దొడ్డిదారిన మళ్ళీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడానికి ఇవాళ భూ డీసైలేషన్ అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. భూ ఆధారిస్తా ఉన్నారు, భూ సర్వే జరుపుతా ఉన్నారు. అంటే మళ్ళీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ముందుకు తీసుకొచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రతిపాదనలు ఇది కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా కార్పొరేటీకరించేందుకు ఈ బడ్జెట్ ప్రతిపాదనలు ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ బడ్జెట్ వ్యతిరేకంగా ఇవాళ రైతాంగం ప్రజలందరూ కూడా నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పిలుపులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక మంత్రి మన 23 తారీఖు ప్రవేశించిన బడ్జెట్లో రైతులకు కానీ, కార్మికులకు కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ ఉపయోగపడే నిధులు కేటాయింపు జరగలేదు. ఈ రాష్ట్ర భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షించడానికి ఎటువంటి కేటాయింపు చేయలేదు. రైతులకు సంబంధించిన ప్రయోజనాలకి, రుణమాఫీకి సంబంధించి బడ్జెట్ కేటాయింపులు లేవు. వ్యవసాయ కూలీలు భారతదేశంలో సుమారు 40 నుంచి 50 కోట్ల మంది వ్యవసాయ కార్మికులు ఉంటే వాళ్ళకు ఉపాధి హామీ పనులకు సంబంధించి 2005లో ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉపాధి హామీ పథకం తీసుకొస్తే దాన్ని గత 11 సంవత్సరాలుగా బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ బడ్జెట్ కేటాయింపులు చేయలేదు. ఇప్పుడు బడ్జెట్ కేటాయింపుల్లో 86,000 కోట్లు మాత్రమే ఉపాధి హామీ పథకం నిధులు కేటాయించారు. కానీ 2,86,000 కోట్ల రూపాయలు ఇస్తేనే కానీ వ్యవసాయ కార్మికులు సంవత్సరానికి 210 దినాలు, రోజుకు 600 ఇవ్వడానికి సాధ్యమవుతుంది. అటువంటి కేటాయింపులు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే పోలవరం సంబంధించి నిధులు కానీ, పోలవరం నిర్వాసితులకు సంబంధించి R&R package నిధులు కానీ కేటాయించలేదు. ప్రత్యేక ఉత్తర మన రైల్వే జోన్ కానీ, మన కడప ఉక్కు ఫ్యాక్టరీ కానీ, ఇటువంటి వాటిని కూడా.
రాజనాల రామ్మోహన్ రావు, ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, మేము జిల్లా కిసాన్ సెల్ తరఫున ఇవాళ బడ్జెట్లో చూస్తే మరి ఎస్కేఎం పిలుపు మేరకు ఇలా బడ్జెట్లో మరి ఎంత దారుణంగా రైతుల గురించి ప్రస్తావన లేకుండా అక్కడ బడ్జెట్, ఎందుకంటే వ్యవసాయ ఆధారమైనటువంటి దేశం భారతదేశం. అలాంటి దాన్ని మరి పూర్తిగా నెగ్లెక్ట్ చేసిన నరేంద్ర మోడీ తను నమ్ముకున్న కార్పొరేట్ రంగానికి, తనను గెలిపించిన కార్పొరేట్ రంగానికి పెట్టుబడి పెట్టినటువంటి వాళ్ళకి మేలు చేయడానికే ఆయన కార్యక్రమాన్ని తీసుకున్నాడు. కానీ రైతుల గురించి కానీ, రైతుల ఆక్రందన గురించి కానీ ఏం మాత్రం కూడా ఆయనకు ఆలోచన లేదు. ఇలా వలస కార్మికుల విషయంలో కూడా మనం చూసాం. ఆ రోజున సామాన్యుల్ని, బడుగు బలహీన వర్గాలను ఏ విధంగా పట్టించుకోకుండా ఉంటాడో నరేంద్ర మోడీ మనకు అది అర్థమవుతుంది. అదేవిధంగా ఈ రోజున చెప్తున్నాం, పెద్ద ఎత్తున మరి ఈ ఉద్యమాన్ని రైతులందరూ కూడా ఇంకా ముందుకు వచ్చి చేయవలసిన అవసరం ఉంది. రైతులు ఏదైతే కోరుకుంటున్నారో ఇవాళ విత్తనాల్లో సబ్సిడీ కానీ, అలాగే ఎరువుల్లో కానీ ఏం మాత్రం కూడా సబ్సిడీలు కూడా లేకుండా కార్పొరేట్ రంగానికి అయితే వాళ్ళు చేసే బిజినెస్ సబ్సిడీలు ఇవ్వడానికి ఆయన ప్రాధాన్యత కల్పిస్తున్నాడు. కానీ రైతులకు లేదు అనే విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మరి రైతు కూలీలు అందరూ ఉంటారు. దానిలో మరి 400 రోజుల పైన పని కల్పించమని 600 రూపాయలు అడిగితే దాని ప్రస్తావనే లేదు. ఎందుకంటే ఆయనకి బడుగు బలహీన వర్గాలది కానీ మరి ఎస్సీ ఎస్టీ విషయాలు మాత్రం ఆయనకి ఎక్కువ. ఆయనకి ఎంతవరకు కార్పొరేట్ రంగానికి మతాన్ని అడ్డు పెట్టుకుని ఏదో లబ్ధి పొందాలి, ఏదో ఒక సెంటిమెంట్ తీసుకొచ్చి ఎలక్షన్ ముందు మనం చేసి గెలవాలనే ఆలోచన మనకి ఎక్కడైతే రాష్ట్రాల్లో రేపు ఎన్నికలు జరుగుతున్నాయో ఆ రాష్ట్రాలకే నిధులు కేటాయిస్తున్నారు. కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మరి ఎన్డీఏ వచ్చింది. మరి ఇవాళ ఈ కూటమికి ఏమి ఇచ్చామని చెప్తే పోలవరం ప్రాజెక్టు గురించి నిధులు మా దాని ప్రస్తావన మరి మన నిర్మలా సీతారామన్ గారు మాట్లాడలేదు, చేస్తామంటున్నారు. అదేవిధంగా 15,000 కోట్లు మేము అప్పిప్పించామంటున్నారు. అప్పిప్పించడమే ఒక గొప్పగా చెప్పుకున్నటువంటి నరేంద్ర మోడీని కానీ నిర్మలా సీతారామన్ ఒకటి అడుగుతున్నా, ఈ రాష్ట్రానికి దేశాన్ని మీరు చేసే విధానాన్ని పూర్తిగా రైతులందరూ వ్యతిరేకిస్తూ ఇలా ఈ బడ్జెట్ ప్రతుల్ని ఇక్కడ తగలబెడుతున్నామంటే ఇది చిచ్చివేసి మరి మేమందరం కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఈ నిర్ణయాన్ని మీరు ఇప్పటికైనా ఈ రాష్ట్రానికి బడ్జెట్లో వ్యవసాయానికి పెద్ద ఎత్తున కేటాయించమని డిమాండ్ చేస్తున్నాం.